Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి రాగి బూరెలండి. ఇది నేను బెల్లంతోనైతే చాలా హెల్తీగా అయితే చేసి చూపించానండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా పొంగుతా చాలా బాగా అయితే వస్తాయండి. ఒకసారి పిల్లలకైతే పెట్టండి, చాలా హెల్తీ అండి. ప్రాసెస్లో చూపిస్తా, చూసేయండి.
చూడండి, నేనైతే రాగి బూరెలు అయితే చేసి చూపిస్తున్నానండి. రాగి బూరెలు అయితే చాలా సాఫ్ట్గా రావడానికి కొంచెం గోధుమ పిండిని కూడా వాడతామండి. చూడండి, ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు గోధుమ పిండిని అయితే వేసుకుంటామండి. చాలా సాఫ్ట్గా సూపర్గానైతే పొంగుతాయండి. చూడండి, ఒక కప్పు జల్లిచ్చి అయితే తీసుకోవాలి రాగి పిండి. ఏదైనా ఒకటే మెజర్మెంట్ కప్పునైతే పెట్టుకుని, లేకపోతే ఇంట్లో ఉన్న ఏ గిన్నెనైనా తీసుకున్నా కానీ ఒకటే అయితే వాడండి. బెల్లం కూడా దాంతోనే తీసుకుంటాము. చూడండి, అదే కప్పుతో గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండిని కూడా మంచిగా జల్లిచ్చి అయితే తీసుకోవాలి. ఒకవేళ మీకు సేమ్ క్వాంటిటీ వద్దనుకుంటే కప్పున్నర రాగి పిండికి అరకప్పు వరకైనా వేసుకోవచ్చండి గోధుమ పిండి. చూడండి, దీంట్లోకి కొంచెం ఉప్పు అండి, ఒక చిటికెడు ఉప్పు అయితే సరిపోతుంది స్వీట్నెస్ పట్టడానికి. ఒక చిటికెడు షాడుప్పు అండి, పొంగడానికి అయితే ఒక చిటికెడు షాడుప్పు, ఎక్కువ వేసుకోవద్దండి, నూనె పీలుస్తుంది. చూడండి, ఉప్పు షాడుప్పు వేసాం కదండి, రెండు బాగా కలుపుకోవాలి. చూడండి, 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. బెల్లం వాటర్ అయితే చేసుకోవాలండి. బెల్లంలో ఉసుక అట్లాంటివి ఉంటాయండి, వడబోసుకోవాలి. చూడండి, ఒక పావు కప్పు వాటరు హీట్ చేసుకుందాము. చూడండి, స్టవ్ ఆన్ చేస్తున్నాను. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూడండి, ముందుగానే కొంచెం పాలైతే కాగబెట్టుకుని పక్కన పెట్టుకోండి. బెల్లం వాటర్ పోస్తామండి. ఒకవేళ సరిపోకపోతే పాలని యాడ్ చేసుకుంటాము. నీళ్ళకు బదులు పాలు యాడ్ చేయడం వల్ల ఇంకా మరింత టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులండి. స్మెల్ కోసం అయితే కొంచెం యాలుక్కాయ పొడి ఒక చిటికెడు వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. చూడండి, దీంట్లో బెల్లం వాటర్ని అయితే వంపేసుకుందాము. ఒక జల్లెడ పట్టేసి కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఎట్లా రాళ్ళు ఉంటాయో. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి.
చూడండి, ఇప్పుడు మొత్తం అయితే వేసేసుకుందాము. చూడండి, మొత్తం వేసుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం జిగటగా ఉండే విధంగా అయితే కలుపుకోవాలండి, టైట్గా మాత్రం కలుపుకోకూడదు. చూడండి, ఇప్పుడు ఇంకా పాలు పడతాయండి. మీకు ఇష్టమైతే పాలు వేసుకోండి, లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే పాలు అయితే వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలు పోసి అయితే కలుపుకోవాలండి. మీకు ఇష్టమైతే దీంట్లోకి ఎండు కొబ్బరినైనా మిక్సీ బట్టి అయితే వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి వేసుకున్నట్లయితే ఎక్కువ నాళ్ళు నిల్వ ఉండవండి. ఎండు కొబ్బరి వేసుకున్నట్లయితే ఒక 10 డేస్ వరకు కూడా ఉంటాయి. నేనైతే ఇప్పుడు వేయటం లేదండి, నార్మల్గా చేస్తున్నాను. ఇంకొంచెం పాలైతే పోసుకుందాము. ఇంకా సరిపోతాయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం చల్లారే కొంది కొంచెం గట్టిగా అవుతుందండి. అందుకని ముందుగానే మనం కొంచెం జిగటగానే చేసి పెట్టాలి. ఎక్కువ చేసేటట్లయితే చేతితో కలుపుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మనం ఒక పావు గంట సేపు ఇట్లనే వదిలేయాలి. అంతలోకైతే ఆయిల్ హీట్ చేసుకుందాము. చూడండి, ఒక లైన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే బాగా పొంగుతాయండి. చూడండి, బూరెలు చేయడానికి ఇట్లా ఆయిల్ కవర్ కానీ పాల కవర్ కానీ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. లైట్గా ఆయిల్ అప్లై చేసి అప్పుడైతే ఒత్తేసుకోవాలి. చూడండి, కొంచెం పిండిని అయితే తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిందో లేదా అనేది ఒకరు ఒత్తికేసుకొని అయితే చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి చేతికి. మరీ పల్చగానే ఒత్తకూడదండి, మరీ మందంగానే ఉండకూడదు, మీడియంగా ఉండాలి. వేయగానే పైకి రావాలండి, అప్పుడు బాగా హీట్ అయినట్టు ఆయిల్. చూడండి, ఒకరు తీసుకొని చూడాలి. చూడండి, వేయగానే ఇట్లా పైకి రావాలండి పొంగుతా. చూడండి, ఈ విధంగా పొంగాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే పొంగుతాయి అనేది గుర్తుంచుకోవాలండి. చూడండి, పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఈ విధంగానే ఉండాలండి పిండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని కొంచెం చేతికైతే ఆయిల్ అప్లై చేసుకోండి.
చూడండి, కొంచెం కొంచెంగా తీసుకొని అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, అప్పు అనేది మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి. మీడియం థిక్నెస్తో ఉండాలి. చూడండి చూడండి వేసేసుకుందాము. వేయగానే మాత్రం కలపొద్దండి, వాటికి అవే పైకి వస్తాయి. చూడండి, ఒకవైపు ఏ విధంగా పొంగుతున్నాయో ఈ విధంగా పొంగాలి. చూడండి, ఈ విధంగా పొంగానే తీసేసుకోవాలండి. చూడండి, మంచిగా వేగింది. వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, రెండోది కూడా ఈ విధంగా చేసుకొని వెంటనే వేసేసుకోవాలండి. చూడండి, ఇదైతే మంచిగా పొంగిందండి. వేరే వైపుకి అయితే తిప్పుకోవాలి. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పేసుకోవాలి. చూడండి, ఇది రెండు వైపులు మంచిగా కాలిందండి. ఇప్పుడు ఇట్లా అయినప్పుడు తీసేసుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా పొంగాయో. చూడండి, బూరెలన్నీ ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా పొంగాయో. చూడండి, ఒకటైతే తుంచేసి అయితే చూపిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఒక్కసారి ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.